హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ప్లస్ కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అసలు నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో ప్లస్ నా వీడియో ఎక్కడ వరకు వెళ్తుందో కూడా నాకు కొద్దిగా ఐడియా వస్తుందండి. ప్లీజ్ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టడం లేదు. కామెంట్స్ పెట్టండి ప్లీజ్, నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి నల్లపూసల దండ అండి. వాళ్ళు మనకి చాలా లైట్ వెయిట్లో చేయమని చెప్పారు. ఈ డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారనమాట. మాకు చాలా లైట్ వెయిట్లో సింపుల్గా కొద్దిగా గ్రాండ్గా కనిపించేటట్టు అడిగారు. సో నేను సరే అని చెప్పాను. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 23 గ్రామ్స్ అండి. 23 గ్రాములలో అయిపోయింది మనకి. ఇదంతా కూడా మనకి డైపీస్తో సెట్ చేసినటువంటి ఐటమ్ అండి ఇది మనకి. అందుకే కొద్దిగా ఏదో ఓల్డ్ మోడల్ లాగా అనిపిస్తుంది కదా. ఇదంతా కూడా మనకి డై పీస్తో సెట్ చేసినటువంటి ఐటమ్ కాబట్టి మనకి లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో వాళ్ళు చేయమన్నారు, నేను చేశాను. ఓకేనా. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి షార్ట్ లెన్త్ నల్లపూసలండి అండి. షార్ట్ లెన్త్ ఇది. ఈ మధ్య మధ్యలో మనకి సీ కటింగ్ బాల్స్ ఇవ్వడం జరిగింది. వీటిని మేము సీ కటింగ్ బాల్స్ అంటాము. మధ్యలో వేరే కటింగ్ బాల్స్ ఇవ్వడం జరిగింది డిజైన్ కోసం. ఇది షార్ట్ లెంత్ వచ్చేసి మనకి 2 వరుసలండి. ఇదే మనకి షార్ట్ లెంత్ సింగిల్ వరుస కావాలి అనుకుంటే మనకి ఒక 8 లేకపోతే 9 గ్రామ్స్లో అయిపోతుందండి.
ఇది మనకి సింగిల్ లైన్ వచ్చేసి 8 గ్రామ్స్లో చేయొచ్చు ఇది. సో వీళ్ళకి డబల్ లైన్ కాబట్టి మనకి 16 గ్రామ్స్ పట్టిందండి Gold మొత్తం. మనకి 16 గ్రామ్స్ పట్టింది Gold. కొంతమంది అడుగుతుంటారు ఇంకా మాకు లైట్ వెయిట్లో కావాలండి, ఇన్ని బాల్స్ మాకు లేకున్నా సరే అని అంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి మనం సింపుల్గా ఇక్కడ ఈ 3 బాల్స్ ఇచ్చేసి, ఈ బాల్స్ ఉన్నాయి కదా కొద్దిగా తక్కువ చేసుకోవడం, ఇక్కడ రెండు రెండు ఇచ్చేసి అట్లా లైట్ సెట్ చేసుకున్నా కూడా మనకి లాస్ట్ ఒక 6 గ్రామ్స్ వరకు అయితే చేయొచ్చండి. ఇంకా అంతకంటే తక్కువ అంటే చాలా కష్టము. ఒక 6 గ్రాముల వరకు అయితే మనము షార్ట్ లైన్ సింగిల్ లైన్ మనము చేసుకోవచ్చు. ఇలా ఎక్కువ బాల్స్ లేకుండా సింగిల్గా ఇప్పుడు ఇక్కడ ఇచ్చారు కదా ఒకటి, దీని తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇట్లా దూరం దూరంగా ఇచ్చేసి ఇక్కడ మనకి ఈ కింద 2 పెద్ద బాల్స్, ఈ కింద ఒకటి, ఇలా ఈ 3 బాల్స్ ఇక్కడికి స్టాప్, మళ్ళీ ఇక్కడ అలా అయితే మనం ఒక లాస్ట్ ఒక 6 గ్రాముల వరకు చేసుకోవచ్చు అండి. తర్వాత వచ్చేసి లాంగ్ చైన్ అండి. ఇది కూడా చాలా పాత మోడల్ అండి, కానీ వాళ్ళు ఇదే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇది కంప్లీట్గా వర్క్ కాలేదండి, ఇంకా పాలిష్ కావాలి, ఇంకా కటింగ్ కూడా కావాలి. తర్వాత మనకి ఇక్కడ మధ్యలో మధ్యలో మనకి ఎనామిల్ కూడా రావడం జరుగుతుంది. ఎనామిల్ తెలుసు కదా మీకు, ఎనామిల్ పెయింట్. ఇంకా మనకి ఇది లైట్ వెయిట్లో అండి, చాలా లైట్ వెయిట్లో చేయమని చెప్పారు వాళ్ళు. ఇంక ఇది కూడా మనం మొత్తం కంప్లీట్ కాలేదు, కంప్లీట్ అయినాక నేను వేరే వీడియోలో పెడతాను. ఈ లాంగ్ చైన్ వచ్చేసి మనకు 30 గ్రామ్స్లో అయిపోయిందండి. ఇది ఏంటంటే మనకి లాకెట్ కొద్దిగా హెవీగా వచ్చింది, సైడ్ పట్టి కొద్దిగా పతలాగా వచ్చిందండి. చాలా మామూలుగా ఒక 35 గ్రామ్స్ అలా పెడితే బాగుంటుంది, కానీ వాళ్ళు మాకు 30 గ్రామ్స్లోనే చేయండి అని చెప్పేసి అడిగారు. ఈ పట్టి చూస్తుంటే అర్థమవుతుంది అనుకుంటా మీకు, కొద్దిగా పల్చగా వచ్చింది మనకి. ఒక్క 5 గ్రామ్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వచ్చేది. సో చూడండి మనకి ఇక్కడ బ్యాక్ చైన్ కూడా మనకి ఈ 30 గ్రామ్స్లోనే వచ్చేసింది అనమాట. ఇక్కడ మధ్యలో రౌండ్ రౌండ్ ఉన్నాయి కదా, ఈ వరకు దగ్గర మనకి ఎనామిల్ రావడం జరుగుతుంది. పెయింట్ అంటారు, ఎనామిల్ అంటారు, అది ఇష్టం ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పటికే నా వీడియో చూస్తూ కామెంట్ చేస్తున్నటువంటి మిత్రులకి నేను ఇప్పటికే thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.